హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనమును ధ్యానించుకుందాం. ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదుమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. ప్రతిదినము విశ్వాసముతో దేవునికి మనం చేసే ప్రార్థన మనకు ధైర్యం కలిగిస్తుంది. పరిస్థితులన్నిటిలో ఆయన వాక్యాన్ని మనం ధ్యానించినప్పుడు మనకు నిరీక్షణ కలుగుతుంది. దేవునితో ఎల్లప్పుడూ సహవాసం కలిగి ఉంటూ ఆయన నామందు విశ్వాసం ఉంచి రక్షణ పొందుకున్న మనందరం ఆయన ఇల్లు. మనందరికీ తెలుసు, దేవుని సేవకుడు మన పితరుడైన మోషే భక్తుడు దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడని దేవుడే సాక్ష్యమిచ్చాడు. అయితే నిరంతరము తండ్రి చిత్తాన్ని జరిగించిన ఆయన కుమారుడైన క్రీస్తును ఆ ఇల్లంతటి మీద దేవుడు అధికారిగా నియమించుకున్నాడు. కాబట్టి అన్ని విషయాల్లో మనందరికీ మాదిరి చూపి పరిశుద్ధంగా జీవించిన యేసుక్రీస్తును పోలి సజీవమైన దేవుని వాక్యానుసారం మనం జీవిస్తూ మాటలోను ప్రవర్తనలోను విశ్వాసములోను పవిత్రతలోను మాదిరిగా అనేకులకు దేవుని రక్షణ వార్తను ప్రకటిస్తూ ఎటువంటి పరిస్థితులు ఎదురైనా తుదమట్టుకు ధైర్యమును నిరీక్షణను స్థిరముగా చేపట్టి దేవుని ఇల్లుగా పరిశుద్ధాత్మని ద్వారా ఎల్లప్పుడూ మనం కట్టబడుదుముగాక. ఆమేన్.